Hello friends, welcome to my channel. ఈరోజు మనం రెడ్ రైస్తో sponge dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మామూలుగా వైట్ రైస్ తినడం కంటే బ్రౌన్ రైస్ తినడం మంచిది. అలాగే బ్రౌన్ రైస్ కంటే రెడ్ రైస్ తినడం చాలా మంచిది. రెడ్ రైస్లో high fibre and high protein levels ఉంటాయి. అందువల్ల ఈ రెడ్ రైస్ని Diabetes పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. ఇప్పుడు మనం ఈ రెడ్ రైస్తో దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దీంట్లో నేను 3 గ్లాసుల రెడ్ రైస్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కులక్కర్ రెడ్ రైస్ని యూస్ చేస్తున్నాను. మీరు నవారా రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. రెడ్ రైస్లో ఏదైనా పర్వాలేదు. అలాగే ఈ రెడ్ రైస్ dosa ప్రాసెస్ని ఏ రైస్తోనైనా చేసుకోవచ్చు. అలాగే ఈ రెడ్ రైస్తో చేసే దోశల కోసం రైస్ని ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు 3 గ్లాసుల రెడ్ రైస్కి 1 గ్లాసు మినపప్పును వేసుకుంటున్నాను. ప్రతి కొలత ఒకే గ్లాస్తో తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటన్నింటినీ కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని శుభ్రంగా కడిగి దీనిని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. సో ఈవినింగ్ ఓపెన్ చేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. ఈవినింగ్ నేను ఓపెన్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా నానిపోయి ఉన్నాయి. వీటిని మిక్సీ పట్టుకునే ముందు మనం అటుకులను నానబెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక బౌల్ని తీసుకొని ఏ గ్లాస్తో అయితే మినపప్పును బియ్యంని కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ అటుకులను నానబెట్టుకుంటున్నాను. దీంట్లో ముందుగా వాటర్ని వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత మళ్ళీ వాటర్ని పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే ఈ అటుకులంతా చాలా మెత్తగా అయిపోతాయి. ఇలా అటుకులు వేయడం ద్వారా దోశలు చాలా స్పాంజీగా వస్తాయి. అలాగే స్పాంజీ dosa ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో మనం అటుకులను నానబెట్టుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ మిక్సీ బౌల్లోకి ఈ పప్పులన్నింటినీ వేసుకున్న తర్వాత అటుకులను కూడా వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మనం కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవచ్చు. లేదంటే వీటన్నింటిని గ్రైండర్లో వేసుకొని ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండినంతా మిక్సీ పట్టుకొని ఇలా బాగా కలిసేంత వరకు ఒకసారి మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ పులవనివ్వాలి. పొద్దున ఈ మూత ఓపెన్ చేసి చూస్తే ఇది ఇంత బాగా పులిసిపోయి పైన వరకు పొంగి ఉంటుంది. ఇది బాగా పొంగుతుంది కాబట్టి దీన్ని కొంచెం పెద్ద బౌల్లో పెట్టుకుంటే బెటర్, కింద పడిపోకుండా ఉంటుంది. దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్పాంజ్ దోశల కోసం దీన్ని బాగా ఇలా బీట్ చేస్తూ కడపడం వల్ల ఇందులో బాగా ఎయిర్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం నేను మిక్సీ బౌల్ని తీసుకొని ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలను ఒక 3 గుప్పెలు వేసుకుంటున్నాను.
అలాగే కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్పు కొబ్బరి ముక్కల్ని, అలాగే రుచికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, 2 రెబ్బల చింతపండుని, ఓ గుప్పెడు కొత్తిమీర, అలాగే గుప్పెడు కరివేపాకును వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక్కడ మీ చాయిస్ని బట్టి మీరు కొబ్బరిని కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొంచెం మిక్సీ అయిన తర్వాత ఇంకా సాల్ట్ ఇంకా వాటర్ని వేసుకొని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా మనకి పల్లి ఇంకా కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దోశల్ని వేసుకుందాము. అసలు దోశలు వేయరాని వాళ్ళు కూడా ఈ స్పాంజ్ దోశల్ని చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ దోశల్ని వేయడం కోసం పెనం చాలా వేడెక్కి ఉండాలి. అప్పుడే ఆ దోశలో అలాగా హోల్స్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇలా ఒకేసారి ఎక్కువ పిండిని వేసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా కొంచెం మాత్రమే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ పైన పెట్టుకుంటాం కాబట్టి వెంటనే మనకి ఇలా హోల్స్ ఫామ్ అయిపోతాయి. పైన నేను 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా కొంచెం హోల్స్ ఫామ్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకొని దీన్ని బాగా ఉడకనివ్వాలి. వన్ సైడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత రెండో సైడ్కి షిఫ్ట్ చేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు దీనిని బాగా కాలనివ్వాలి. అంతే, మన sponge dosa రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే మనం మిగిలిన దోశలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కొత్తగా దోశలు వేసే వాళ్ళకి పెనం హీట్ ఎక్కువగా ఎక్కితే దోశలంతా ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటాయి. సో కొత్తగా దోశల్ని వేసుకునే వాళ్ళు డైరెక్ట్గా పల్చని దోశల్ని వేసుకోకుండా ఇలాగ స్పాంజ్ దోశతో స్టార్ట్ చేస్తే దోశల్ని వేయడం ఈజీగా అలవాటు అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా హోల్స్ వచ్చి ఎంత పర్ఫెక్ట్ dosa రెడీ అయిందో. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్ని మనం మామూలు రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మామూలు దోశతో చేసుకునే dosa కంటే రెడ్ రైస్ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. దేశీవాలి రెడ్ రైస్ని కొత్తగా తినేవాళ్ళు వెంటనే తినలేరు కాబట్టి ఇలాగ దోశలతో స్టార్ట్ చేస్తే బెటర్గా ఉంటుంది అలవాటు అవ్వడానికి. ఈ రెడ్ రైస్ని యూస్ చేయడం వల్ల Diabetes, thyroid, PCOD, weight loss లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. ఎంతో హెల్తీ అలాగే టేస్టీగా కూడా ఉండే ఈ రెడ్ రైస్ స్పాంజ్ దోశను మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.